నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఎల్లుండి కౌంటింగ్ జరుగుతుంది కాబట్టి అన్ని రాజకీయ పార్టీలు కౌంటింగ్ ఏజెంట్లతో సమావేశాలు ఏర్పాటు చేసి కొన్ని సూచనలు చేస్తున్నారు. మరి ఇవాళ తాడేపల్లిలో మరి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి సలహాదారులు వైఎస్ఆర్సీపీకి ప్రధాన కార్యదర్శి sajjalaramakrishnareddy గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. తెలుగుదేశం పార్టీ నాయకులు ఓటమిని తట్టుకోలేక, జీర్ణించుకోలేక రకరకాలుగా కవ్వింపు చర్యలకు పాల్పడతారు. కాబట్టి ఏజెంట్లు ఎవరు కూడా కంగారు పడవద్దు, భయపడని అవసరం లేదు. మీకు ఇచ్చిన డ్యూటీ ఏమైతుందో ఆ డ్యూటీ ప్రకారం పనిచేసుకోండి. మీకు డౌట్స్ ఉంటే మీ దగ్గరలో ఉన్న ఆర్ఓకి, రిటర్నింగ్ అధికారి ఏ నియోజకవర్గానికి ఆ రిటర్నింగ్ అధికారి ఉంటారో వారితో మాట్లాడండి. ఒకటి రెండు సార్లు డౌట్స్ ఉంటే ఒకటి రెండు సార్లు కౌంటింగ్లో కూడా మీరు మళ్ళా ఆ లెక్కల్ని రెండోసారి కూడా లెక్కించే ప్రయత్నం చేయండి. అంతేగాని టీడీపీ రాష్ట్ర వ్యాప్తంగా ఒక కొత్త అధ్యాయానికంటే ఏదో ఒక రకంగా పోలింగ్లో వర్కౌట్ కాలేదు, పోలింగ్ తర్వాత గొడవలు పెట్టి రాష్ట్రంలో అరాచకని అల్లర్లు పెంచారు టీడీపీ కూటమి. మళ్ళా కౌంటింగ్లో కూడా ఏదో విధంగా రెచ్చగొట్టే ధోరణిలో ఏదో విధంగా ఈ కౌంటింగ్ని డిస్టర్బ్ చేసి ఏదో విధంగా దీన్ని నష్టపరచాలని ఒక వ్యూహం రూపొందిస్తున్నట్టు తెలిసింది. కాబట్టి ఎవరు కూడా ఎక్కడ కూడా వైఎస్ఆర్సీపీ ఏజెంట్లు ఏజెంట్స్ ఎవరికి భయపడద్దు. కౌంటింగ్ ప్రక్రియ సజావుగా సాగే విషయంలో మీరు చాలా పకడ్బందీగా వ్యవహరించాలి. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు వ్యవహరించే ఈ యొక్క కౌంటింగ్ ప్రక్రియ విషయంలో సాగించే కుట్ర రాజకీయాల్ని ఎట్టి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ సాగనివ్వదు, అడుగడుగును అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఏజెంట్లు ఎవరు కూడా వెనక్కి తగ్గవద్దు. మీ మీ నియోజకవర్గాల్లో అభ్యర్థులతో మీరు అభ్యర్థులు కూడా కౌంటింగ్ హాల్లో ఉంటారు. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వెంటనే నియో ఆ నియోజకవర్గ అభ్యర్థి ఎవరైతే ఉంటారో అభ్యర్థికి కౌంటింగ్ ఏజెంట్లు అనుమానం ఉంటే చెప్పండి. వెంటనే ఆ అభ్యర్థి ఆర్ఓతో మాట్లాడతారు. ఆర్ఓతో మాట్లాడి ఆర్ఓతో క్లారిటీ వచ్చిన తర్వాతే మళ్ళా కౌంటింగ్ స్టార్ట్ చేసే విధంగా ఏజెంట్లు చాలా ముందు చూపుతూ ఉండాలి. ఎక్కడా కూడా మీరు నెగ్లిజెన్సీగా ఉండటానికి వీల్లేదు. టీడీపీ కుట్ర రాజకీయాలకి తెరలేపే అవకాశాలు కనిపిస్తున్నాయి అనేది సజ్జల రామకృష్ణ గారి యొక్క రామకృష్ణారెడ్డి గారి యొక్క ఆరోపణలు. మరి నిజంగా అలా జరుగుతుందా?
మరి ఆ పరిస్థితులు వస్తాయంటే రాజకీయాల్లో అధికారం కోసం ఏదైనా సాధ్యం అనేది భారతదేశంలో ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరికి తెలియదేం కాదు. కాబట్టి ఈసారి జరిగిన ఎన్నికలు do or die. అన్ని పార్టీల కంటే మరి టీడీపీ కూటమికి do or die. ఎందుకంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆయన యువకుడు కాబట్టి రాజకీయ పరంగా పెద్ద ప్రాబ్లమే ఉండదు. మరి చంద్రబాబు గారు వయసు వయసు రీత్యా పెద్ద వ్యక్తి కాబట్టి ఈసారి అధికారంలో రాకపోతే టీడీపీ మళ్ళా ఫైవ్ ఇయర్స్ వెయిట్ చేయాలి, మళ్ళా ప్రభుత్వం రెండు వేల ఇరవై తొమ్మిది వరకు వెయిట్ చేయాలి. అప్పుడు దాకంటే రాజకీయ పరంగా పార్టీ కోసం పనిచేసినందుకు కూడా ఆర్థికంగా అనేక రకాలుగా నష్టపోయే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఇదంతా గ్రహించిన టీడీపీ కూడా ఈసారి పొత్తులు పెట్టుకుని అధికారాన్ని చేజిక్చుకోవాలని ప్రయత్నం చేశారు. కానీ అవకాశాలు కనుచూపు మేరలో కనపడలేదనేది ఎగ్జిట్ పోల్స్ కొన్ని చెప్తున్నాయి. కొన్ని కూటమికి ఫేవర్ ఇచ్చే, కొన్ని వైసీపీ ఫేవర్ ఇచ్చే. వైఎస్ఆర్సీపీ ఒక అడుగు ముందుకేసైతే చంద్రబాబు గారు చేసే అరాచకాలని అడుగు అడుగును అడ్డుకుంటామని చెప్పి sajjalaramakrishnareddy గారు చెప్తున్నారు. మరి ఆంధ్రప్రదేశ్ పోలీసులు కానీ ఎలక్షన్ కమిషన్ కానీ కౌంటింగ్ ప్రక్రియ ఎంత సజావుగా జరిపిస్తారో, రాజకీయ పార్టీల పచ్చని యుద్ధం జరుగుతున్నప్పుడు పోలీస్ పాత్ర ఏ విధంగా ఉండబోతుందో, పోలీసులు మెతక వైఖరి అవలంబించి ఏకపక్షంగా కూటమిగా వ్యవహరిస్తే ఖచ్చితంగా వివాదాలు పెరిగే అవకాశం లేదు. మరి పోలీస్ యంత్రాంగం కూడా నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సిన అవసరం ఉందనేది వైఎస్ఆర్సీపీ పార్టీ విజ్ఞప్తి చేస్తుంది. మరి ఆ దిశగా ఎల్లుండి కౌంటింగ్ జరుగుతుందా, మరి ఏం జరుగుతుందో చూద్దాం. మరి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.